కావాల్సిన వారికి కారు చౌకగా భూములు కేటాయించాలంటే ఏం చేయాలా? ముందుగా బాగా పేరున్నటువంటి కంపెనీకి అలా కొంత భూమి కేటాయించాలా, అదే మా పాలసీ అని చెప్పేసి మన వాళ్ళకు కట్టబెట్టేయాలి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్నది అదే. రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహ మండలి సమావేశంలో IT కంపెనీలకు చౌకగా భూములు కేటాయించే అంశాన్ని పరిశీలించండి అనేసి లోకేష్ నాయుడు గారు తండ్రి చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం, వెంటనే ఆయన ఆ విధంగా IT పాలసీని రూపొందించండి అంటూ అధికారుల్ని ఆదేశించడం. అసలు IT policy రాకుండానే IT కంపెనీలకు ఎకరా 50 కోట్ల విలువ చేసే భూమిని 99 పైసలకే కేటాయిస్తూ మంత్రిమండలి ఆమోదించడం వెంట వెంటనే జరిగిపోయాయి. వాస్తవానికి చెప్పాలంటే భారీ లాభాలతో ఉన్నటువంటి టాటా కన్సల్టెన్సీ సర్వీస్ చౌకగా భూములు కేటాయించండి అనేసి ఎక్కడగానీ ప్రభుత్వాన్ని కోరలేదు, అడగలేదు. అయినా కానీ విశాఖపట్నం IT hill number 3లో 21.16 ఎకరాలను ఎకరా 99 పైసలకే టీసీఎస్ కంపెనీకి కేటాయిస్తూ మంత్రిమండలి నిర్ణయం కూడా తీసుకుంది. అంటే అంతర్జాతీయంగా మంచి పేరున్నటువంటి టీసీఎస్కి చౌకగా భూములు కేటాయించిన ఎవరూ ఏమీ అనరు అన్నది కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన. అయితే అక్కడే ఉంది అసలు సిసలైన గిమ్మిక్. ఇదిగో ఇది మా IT policy అంటూ ఘనంగా ప్రచారం చేసుకుంటూ స్వామి కార్యంతో పాటు స్వకార్యం కూడా చక్కబెట్టేసుకుంటున్నారు కూటమి ప్రభుత్వం. అలా టీసీఎస్కి భూమి కేటాయించగానే ఇలా డేటా సెంటర్ పేరుతో ఉన్నటువంటి URSA క్లస్టర్స్ అనే సంస్థకు ఏకంగా 60 ఎకరాల భూమిని, 60 ఎకరాల విలువైన భూమిని కేటాయిస్తూ ప్రభుత్వం అంటే మంత్రివర్గం ఆమోదం కూడా తెలిపేసింది. 60 ఎకరాల భూమి ఏకంగా. ఇక్కడ విచిత్రం ఏమిటంటే ఈ కంపెనీ ఏర్పాటైంది 2 నెలల క్రితమే. అయినప్పటికీ అత్యంత విలువైన IT hill number 3లో 3.5 ఎకరాలు, కాపుల్పాడులో 56.36 ఎకరాలు కేటాయించడానికి రాష్ట్ర మంత్రిమండలి గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చేసింది. టీసీఎస్ కంపెనీకి ఏమో 21.6 ఎకరాస్, ఇక్కడ సేమ్ అక్కడే అదే IT hill number 3లో ఈ క్లస్టర్స్ URSA clusters company కూడా ఏకంగా 56.36 ఎకరాలు ప్లస్ 3.5 ఎకరాలు, మొత్తం 60 ఎకరాల భూమిని కూడా కేటాయించేసింది. దానికి సంబంధించి మంత్రిమండలి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఇక్కడ URSA క్లస్టర్స్కి భూమిని ఎంత రేటుకు కేటాయిస్తుంది మంత్రిమండలిలో స్పష్టంగా చెప్పకుండా పాలసీ నిబంధనల ప్రకారమే భూ కేటాయింపులు ఉంటాయని చెప్పేసి పేర్కొన్నారు. పాలసీ ప్రకారం 2 నెలల క్రితం ఏర్పాటు ఉంటే URSA క్లస్టర్స్ కంపెనీకి కారు చౌకగా భూమిని కేటాయించడానికి ప్రభుత్వం ఈ విధానం ఎంచుకుందని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
ప్రస్తుతం మధురవాడ, అదేవిధంగా కాపులపాడులో ఎకరా 50 కోట్ల పైగానే రేటు పలుకుతుంది. ఇంతటి ఖరీదైన భూములను తమ వారి చేత కంపెనీలు పెట్టించి భూములు కొట్టేసే విధంగా కూటమి ప్రభుత్వం ప్రణాళికలు కూడా సిద్ధం చేస్తుంది. ఇప్పుడు టీసీఎస్కి ఇచ్చినటువంటి ప్రకారం ఎకరా 99 పైసలకే ఇస్తే సుమారు 3000 కోట్ల విలువైనటువంటి భూములను కేవలం 59 రూపాయలకి ఇచ్చే విధంగా ప్రభుత్వ ముఖ్య నేతలు ఒక ఎత్తుగడ కూడా వేశారు. అదేవిధంగా ఫిబ్రవరి 12వ తేదీన హైదరాబాద్ కేంద్రంగా URSA క్లస్టర్స్ కంపెనీ ఏర్పాటైంది. ఫిబ్రవరి 12 అంటే ఇదే సంవత్సరంలో 2 నెలలకు ముందు హైదరాబాద్ కేంద్రంగా URSA క్లస్టర్స్ కంపెనీ ఏర్పాటైంది. అప్పటి వరకు శంషాబాద్ GMR ఎయిర్పోర్ట్లో మేనేజర్గా పనిచేస్తున్నటువంటి పెందుర్తి విజయ్ కుమార్, అదేవిధంగా అమెరికాలో మన రాష్ట్రానికి చెందినటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్ సతీష్ అబ్బూరి వీరిద్దరూ కలిసి 9 లక్షల మూలధనంతో కంపెనీని ఏర్పాటు చేశారు. 9 లక్షల రూపాయలతో కేవలం 2 నెలల క్రితం, అది కూడా డేటా సెంటర్. IT కార్యాలయాల నిర్వహణలో ఎటువంటి అనుభవం లేని వ్యక్తులు ఏర్పాటు చేసిన సంస్థకు ఇంతటి ఖరీదైన భూములు కేటాయించడం మీద చాలా అనుమానాలు కూడా వస్తున్నాయి. ఎటువంటి రాయితీలు లేకుండానే టీసీఎస్ మిలియన్ టవర్లో IT campus ఏర్పాటు చేయడానికి ముందుకు వస్తే అడగకపోయినా 99 పైసలకే భూములు కేటాయిస్తూ దీన్ని ఒక పాలసీగా చూపిస్తూ విలువైన భూములను రాజమార్గంలో కొట్టేయడమే అనేసి ఒక మాజీ ఐపీఎస్ అధికారి కూడా, ఐఏఎస్ అధికారి కూడా వ్యాఖ్యానించాడు. పదవి విరమణ చేసినటువంటి ఒక మాజీ ఐఏఎస్ ఆఫీసర్ ఆయన కూడా చాలా స్పష్టంగా చెప్పాడు. అంటే ఇదంతా కూడా ఒక ప్రీ ప్లాన్డ్, ముందుగా వచ్చి మాట్లాడు, ఆ తర్వాత వెళ్ళి కంపెనీ పెట్టు, వెంటనే ప్రభుత్వంతో ఒప్పందం చేసుకో, ఆ తర్వాత వందల ఎకరాల భూమి తీసుకో. ఇప్పుడు ఇది మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి తీరు. గత ఏడాది డిసెంబర్ ఆఖరి వారంలో రాష్ట్ర ప్రభుత్వంలోని కీలక వ్యక్తులను కొంతమంది వ్యక్తులు వచ్చి కలిసి వెళ్ళారు. వెంటనే జనవరి 3న కోటి రూపాయల మూలధనంతో కాన్పూర్ ఆర్ఓసీలో ఇండిచిప్ పేరిట కంపెనీ ఏర్పాటు చేశారు. ఆ వెంటనే జనవరి 11వ తేదీన ఏకంగా 14,000 కోట్లతో కర్నూలు జిల్లా ఓర్వకల్లో సెమీ కండక్టర్ తయారీ యూనిట్ ఏర్పాటు చేస్తున్నట్టు రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కూడా కుదురు చేసుకున్నారు. కొన్ని వేల మంది ఉద్యోగులు ఉన్నటువంటి అంబానీ, అదానీ, గ్రీన్కో, అరబిందో, హెటెరో లాంటి కంపెనీలకు భూములు ఇస్తే రాజశేఖర రెడ్డి గారు దొంగ అయ్యాడు. జగన్మోహన్ రెడ్డి గారు కిడ్ ప్రోకో చేశాడు, అవినీతి చేశాడు, సైకో, క్రిమినల్ అని చెప్పేసి మాట్లాడారు. అమెరికాలో ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి హైదరాబాద్లో ఒక అపార్ట్మెంట్లో ఒక కంపెనీ రిజిస్టర్ చేసి వైజాగ్లో డేటా సెంటర్ ఏర్పాటు చేస్తామంటే కొన్ని కోట్ల విలువ చేసే వందల ఎకరాల భూమిని 50 రూపాయలకే ఇస్తే వాటి ఇండస్ట్రీ ఇన్సెంటివ్స్, పారిశ్రామిక పారదర్శక విధానాలు అనేసి అనాలి, అంతే కదా. ఎంత దౌర్భాగ్యం అండి.